అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షులు డాక్టర్ సతీష్ యాదవ్, బీఎస్పీ నాయకులు రాంబాబు, తెలుగుదేశం నాయకులు కొత్తగొల్ల శంకర్లతో కలిసి వారి నివాసంలో మాట్లాడుతూ మున్సిపల్ వార్డుల రిజర్వేషన్ పారదర్శకత లేదు. రొటేషన్ పద్ధతిలో ఎస్సీ, ఎస్టీ మాత్రమే తీశారు. కానీ బీసీలది మరియు మహిళా రిజర్వేషన్లు గందరగోళంగా ఉన్నాయని, నిన్న కలెక్టర్ కార్యాలయంలో హడావిడిగా తీసిన మున్సిపల్ వార్డుల రిజర్వేషన్ పారదర్శకంగా లేదని, గతంలో కలెక్టర్ ఆఫీసులో జరిగిన లాటరీ పద్ధతికి ఇప్పుడు జరిగిన లాటరీ పద్ధతికి చాలా తేడా ఉందని, ముందే నిర్ణయించుకున్నట్లుగా చాలా వార్డుల రిజర్వేషన్ ఉన్నాయని, రొటేషన్ పద్ధతిలో లాటరీ విధానం తీస్తే లాస్ట్ టైం బీసీ, జనరల్, మహిళ ఉన్న వార్డులు అలాగే ఉన్నాయని, జనరల్ ఉన్న వార్డులు అలాగే ఉన్నాయని, రొటేషన్ పద్ధతి జరిగితే అన్ని వార్డులు రొటేషన్ పద్ధతి కావాలని, అలా కాకుండా ముందే నిర్ణయించుకున్నట్లు వార్డు రిజర్వేషన్ ప్రకటించారని, మేము అభ్యంతరం చేసే సమయానికి యాక్ట్ అలా వచ్చింది, అలాగే చేస్తామని కలెక్టర్ చెప్పారని, దీనివల్ల ఆశావాహులు అభ్యర్థులు చాలా నష్టపోతున్నారని డాక్టర్ సతీష్ యాదవ్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్, బీఆర్ఎస్, సిపిఐ నాయకులు వెంకటేశ్వర్లు, రామస్వామి, నాగరాజు, శివకుమార్, చందు, దినేష్, రాము కూడా పాల్గొన్నారు.
నమస్కారం. మున్సిపల్ ఎలక్షన్ సందర్భంగా ఈరోజు బీఎస్పీ, టీడీపీ, సిపిఐ, సిపిఎం మిత్రులు అందరు కలిసి వస్తున్నారు. వారికి మద్దతుగా అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా పనిచేస్తుందని చెప్తున్నాము. ఈ సందర్భంగా బీఎస్పీ నాయకులు రాంబాబు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. జరగబోతున్న మున్సిపల్ ఎలక్షన్లలో ఏదైతే భావజాల సారూప్యత పార్టీలు అయి ఉన్నావో, ఒకే భావజాలంతో ఉన్నటువంటి పార్టీలను ఒక తాటి మీదకి తెచ్చి వాళ్లకు ఒక బలమైన మద్దతుగా అఖిలపక్ష ఐక్యవేదిక నిలుస్తుందని చెప్తూ ఈ యొక్క ప్యానల్ అభ్యర్థులను గెలిపించడానికి ముందుకు వస్తున్నటువంటి సతీష్ యాదవ్ గారికి, అలాగే అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులందరికీ మా హృదయపూర్వక జైభీములు తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడున్న ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో రిజర్వేషన్ల వ్యవస్థ అంటే అస్తవ్యస్తంగానే కనిపిస్తుంది. ఎక్కడ కూడా అనుకూలమైన రిజర్వేషన్లు మనకు ఇవ్వలేదనేది క్లియర్ అవుతుంది. ఆ విషయంలో కలెక్టర్ గారిని అడిగినా కానీ సరైన స్పందన లేదు. అలాగే మరీ దుర్మార్గమైన చర్య ఏంటంటే ఒక్క రిజర్వేషన్ కూడా ఎస్సీ చైర్మన్ లేకపోవడం అనేది పరమ దుర్మార్గమైన చర్య. దీనికి తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టి మనం సరైన గుణపాఠం చెప్పాలని కోరుకుంటున్నాం. ఆ వంతుగా బహుజనులందరూ ఆలోచన చేసి మెజారిటీ 50% బీసీలు ఉన్న కాడ ఈరోజు 33% ఇస్తామన్నారు. 42% అనేది కంప్లీట్ పక్కన పెట్టేసిండ్రు. లాస్ట్కు 33% వస్తుంది అనుకుంటే అది కూడా రాకుండా 28 to 31% వరకే ఇచ్చి చేతులు దులుపుకోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి ఇట్లాంటి విషయాలకు మనం బుద్ధి చెప్పాలంటే నాలుగు గోడల మధ్యన లేదంటే నాలుగు రోడ్ల మధ్యన మనం ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు. మనకున్న బలం మన ఓటును ఎక్కడికక్కడ బీసీలు జనరల్ స్థానాల్లో బీసీలు నిలబడి వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుంటే ఈరోజు బీసీలదే ఈ రాజ్యం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మున్సిపల్ ఎన్నికల్లో బీసీ జెండా ఎగరాలంటే ఖచ్చితంగా ఈ భావజాల సారూప్యత ఉన్నటువంటి సిపిఐ, సిపిఎం, టీడీపీ అలాగే బహుజన్ సమాజ్ పార్టీ బీఫామ్ల మీద పోటీ చేసేటటువంటి అభ్యర్థులకు ప్రజలంతా కూడా బ్రహ్మరథం బట్టి వీళ్ళని గెలిపిస్తే ఖచ్చితంగా ఏదైతే ఆధిపత్య వర్గాలు ఉన్నాయో వాళ్ళకు బుద్ధి చెప్పినట్లు అవుతుంది. కాబట్టి బీసీ వాదం గెలవాలంటే ఇలాంటి భావజాలం ఉన్న పార్టీలను గెలిపించాలని కోరుతూ మాకు మద్దతు ఇస్తున్న అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులకు మరొకసారి జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
ఆఫీస్ టీడీపీ నాయకులు కొత్తగొల్ల శంకర్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈ నిన్న జరిగిన రిజర్వేషన్ ప్రక్రియ మన కలెక్టర్ ఆఫీస్లో ఖచ్చితంగా అందరికీ రిజర్వేషన్ ఏమైందంటే అవకతవకలు జరిగినాయి. అంటే ఖచ్చితంగా సజావుగా జరగనందుకు మేము అందరం ఖచ్చితంగా మంచిగా చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.